హలో అండి, కరీంనగర్లో వెంకటాద్రి నగర్లో అయితే ఇంకా మా తోటికోడలు వాళ్ళైతే ఈ అమ్మవారి విగ్రహాన్ని అయితే కొని ఇచ్చారండి. విగ్రహదాత మా తోటికోడలు వాళ్ళే అన్నమాట. ఇంకా మొదటి రోజు విగ్రహదాతది శారీ కట్టాలి, ఇంకా ఎల్లో కలర్ శారీ కావాలమ్మా అని అయితే చెప్పారటండి పంతులు గారు. ఇంకా ఈ శారీ అయితే తీసుకున్నాను అక్క అని అయితే వాట్సాప్లో పెట్టిందండి. ఇంకా ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజు ఇంకా రావాలి అని అయితే చెప్పిందండి. ఇంకా నాకు వెళ్ళడం కుదరటం లేదు అన్నట్టుగా అయితే వీడియో కాల్ చేసి అయితే చూపించిందండి. ఇంకా ఈరోజైతే ఆ అమ్మవారి అవతారాల్లో శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అవతారం అట, కానీ ఇంకా అమ్మవారికి అయితే మహాలక్ష్మి అవతారం వేస్తున్నారు ఇంకా పంతులు గారు అయితే అని అయితే నాకు వీడియో కాల్ చేసి చూపించిందండి. ఇంకా పూజకైతే కొంచెం సమయం ఉండడంతో ఇంకా ఆ కొంచెం సమయంలో నాకైతే అమ్మవారి దర్శనం చేయించిందండి. ఇంకా నాతో పాటుగా మీరందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటారు అని అయితే ఇంకా ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నానండి. మరి thank you friends. Manu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో మీ ముందుకి వస్తూనే ఉంటానండి. ఇంకా నా ఛానల్ని మిస్ కాకుండా చూసేయండి. మరి ఇంకా ఇవైతే ఎంగిలిపూల బతుకమ్మ రోజు ఆడిన షార్ట్సే ఇంకా కొన్ని కొన్ని మిగిలే ఉన్నాయండి. ఇంకా అప్పుడప్పుడు వదులుతూ ఉంటానండి, మిస్ కాకుండా చూసేయండి. మరి ఎలా ఉన్నాయండి మా ఎంగిలిపూల బతుకమ్మ రోజు మేము ఆడుకున్న బతుకమ్మ ఆట అయితే. ఉంటానండి.